నమస్తే. మనము విద్యారణ్య స్వామివారు రాసినటువంటి వేదాంత పంచదశ శ్రవణం చేసుకుంటూ ఉన్నాము. ఆ మహానుభావుడు ఏం చెప్పారు మొత్తము అంటే ఏంటి, ఆయన ఈయన సిద్ధాంతం వచ్చి అద్వైత వేదాంతం. అద్వైత వేదాంతానికి మూలకర్తలు ఎవరు? యాక్చువల్గా ఏంటి అల్టిమేట్ ఏంటి వేదాంతం అన్నాడు. వేదాంతం అంటే ఏంటి? లేదు, జ్ఞానం కూడా నశించిపోవడం వేదాంతం అంటే ఏంటి? జ్ఞానం పోవటం అంటే ఏంటి? ఇప్పుడు మన దగ్గర ఉన్నవేంటి? మనకు ఒక ఆలోచన ఉంది, ఒక పని ఉన్నది, ఒక అనుభవం ఉన్నది, అంతే కదా. అవి అందరికీ తెలిసిందే కదా. అంటే ఏంటి? ఒక కర్మ చేస్తాం, ఒక పని చేయడానికి గురించి ఆలోచన వస్తుంది, అది కర్మ. దాన్ని ఆచరణ చేస్తాము, ఆ తర్వాత దానికి ఒక అనుభవం వస్తుంది. అంటే ఏంటి? మన నడిపిస్తున్నది ఎంతసేపటికి ఏంటి? జ్ఞానం కర్మ, జ్ఞానం కర్మ. ఈ జ్ఞానం కర్మ రెండూ కూడా ఒకదానికోసమే ఉన్నది. ఎందుకోసం? ఆనందం కోసం ఉన్నది. ఏంటి ఆనందం? ఆనందంలో చాలా చాలా రకాలు ఉన్నాయి. అల్టిమేట్ ఆనందం ఏమంటాడు? బ్రహ్మానందం అంటాడు. బ్రహ్మానందం అంటే ఏంటి? ఒక వస్తువుతో కానీ ఒక మనిషితో కానీ దేనితో సంబంధం లేకుండా నాలో నేనే ఆ స్వరూపాన్ని నేనని నేను గుర్తిస్తూ, నా ఎదురుగున్నదంతా కూడా నా స్వరూపం ద్వారా వచ్చినటువంటి విభూతిని గుర్తిస్తూ, విభూతి అంటే నా ద్వారా వ్యక్తమైందనేటువంటి విషయాన్ని గుర్తిస్తూ, అంటే ఏంటి దానికి ప్రిన్సిపల్ ఏంది? అంతా నాదే అనేది ఒక ప్రిన్సిపల్. రెండోది ఏంటి? ఇదంతా కూడా ఒక ఏదో కనపడుతుంది తప్ప ఇదంతా ఏమీ లేదు అనేటువంటి ఇంకొక భావం అనమాట. అంటే ఒకటేమో కర్మ యాక్షను, ఒకటేమో నాలెడ్జ్. చివరికి ఏంటి? ఈ రెండు కూడా వెళ్ళిపోవటం అంతే కదా. నాకేం అవసరం లేదు అంటే, ఏ కోరిక నాకు లేదు అంటే నేనేం చేయాల్సిన అవసరం లేదు, ఇంకా నాకేం తెలుసుకోవాల్సినంత అవసరం ఏం లేదు, అన్నీ తెలిసిపోయినాయి, ఉన్నది ఇదే కదా అనేటువంటి భావం వస్తే నాకు ఇంకా అన్ని అంటే ఏంటి? నేనేమీ చెయ్యక్కర్లేదు, నేను పొందాల్సిన అవసరం కూడా ఏమీ లేదు అని. పొందాల్సిన అవసరం ఏమీ లేదు అంటే అర్థం ఏంటి? ఆల్రెడీ నేను జ్ఞాన స్వరూపురాలిని కదా, నేనే జ్ఞానం కదా, నాకంతా తెలిసింది కదా. అంటే ఏంటి? నాకంతా తెలిసింది అనేటువంటి విషయం ఏంటి? నాకు ఇంకా ఏ దుఃఖం లేదు, ఏ సుఖము లేదు, నేను హ్యాపీగా నాలో నేను సంతోషంగా ఉన్నాను కదా అనేటువంటి విషయాన్ని అది అంటే ఏంటి? సత్ అంటే ఉండడం, చిత్ అంటే దానికి సంబంధించినటువంటి జ్ఞానం, ఈ రెండు ఒకటేననేటువంటి విషయం ఆనందం. ఈ ఎవరు అసలు? ఈ ఒకటి ఎవరు? ఈ ఒకటి ఎవరంటే నా స్వరూపం. నా స్వరూపం అంటే ఏంటి? నా ఆత్మ. నా ఆత్మ అంటే ఎవరు? ఒకటే ఒక తత్వం, బ్రహ్మతత్వం. అంటే ఏంటి? మళ్ళీ పరమాత్మతత్వము, ఆత్మతత్వము, తర్వాత జీవాత్మతత్వం, మళ్ళీ అల్టిమేట్గా అంతా ఒకటే. కాకపోతే మరి అంటే ఒకటి కాదు అని ఎట్లా తెలుసుకోవాలి? ఎప్పుడైతే మన మనసు చిన్న శరీరము నేను అనేటువంటి భావంలో నుంచి కనుక విస్తరించిందంటే, అది నేను ప్రత్యేగాత్మ అనేటువంటి భావానికి కనుక వెళ్ళిందంటే, దాన్ని కూడా దాటి ఉన్నదంతా ఒకటే తత్వం, ఇంకొకటి ఏమీ లేదు అనేటువంటి భావానికి వచ్చింది అంటే అదంతా భగవతత్వము అంటాడు. భగవతత్వం అన్నా, బ్రాహ్మణ్ అన్నా, అబ్సల్యూట్ అన్నా, భూమా అన్నా, తర్వాత శుద్ధ చైతన్యం అన్నా అన్నీ ఒకటి. అంటే కాకపోతే ఏంటంటే పేర్లు ఒక్కొక్క ఉపనిషత్తులో ఒక్కొక్కరు రాసుకొని ఒక్కొక్క పేరు పెట్టుకున్నారు. ఎవరి అనుభవానికి అనుగుణంగా వాళ్ళు పెట్టుకున్నారు. మళ్ళీ శుద్ధ చైతన్యం అంటే మళ్ళీ ఇంకా ఇండైరెక్ట్గా వెళ్తే మళ్ళీ మన జ్ఞానం అంటే ఏంది? లిమిటెడ్గా కనుక జ్ఞానం లేకుండా ఆ బుద్ధి కనుక శుద్ధి అయ్యి పరమాత్మ చైతన్యలాగా కనుక ఉండగలిగితే అది శుద్ధ చైతన్యం అంటారు. అందుకంటే ఏమి లేదన్నీ ఒక పదాలు తప్ప ఇంకొకటి ఏం లేదు. ఇప్పుడు మనమేం మాట్లాడుకుంటున్నాం? సత్తు గురించి ఒక 5 టాపిక్లు చెప్పారనుకున్నాము. దానికి వివేక పంచకం అని పెట్టారు. నీ వివేకాన్ని ఉపయోగించి సత్యమేదో గ్రహించమని చెప్తూ రెండోది వచ్చేమో దీప పంచకం అన్నారు. నీ జ్ఞానాన్ని ఉపయోగించి విషయం ఏదో గ్రహిస్తే ఉన్నదంతా ఒక్కటేను, ఇన్ని లేవు, ఇదంతా కూడా మనలో జరుగుతున్నటువంటి మన ఆలోచన విధానమేను, అంతా బయట కనపడుతున్నదంతా కూడా ఒక నాటకం లాంటిదేను, ఇదంతా నాటకం అని గ్రహించి నువ్వు నీతో నువ్వు ఉండగలగటమే తత్వం అని చెప్పు దీప పంచకం చెప్తూ, మూడోదేమో ఆనంద పంచకం మాట్లాడుకుంటున్నాం. ఈ ఆనంద పంచకంలో మళ్ళీ బ్రహ్మానందం మాట్లాడాము. ఆ తర్వాత ఆత్మానందం అయిపోయింది. 3 అద్వైత ఆనందం అయిపోయింది. ఇప్పుడు ఏం మాట్లాడుకుంటున్నామంటే లాస్ట్లో నాలుగో టాపిక్ వచ్చి విద్యానందం. 5 వచ్చేమో విషయానందం అంటాడు. దాంతో ఈ పుస్తకం కంప్లీట్ అయిపోతుంది. ఈ పుస్తకంలో టోటల్గా 15 చాప్టర్స్, 15 టాపిక్స్ ఉన్నాయి. 3 డివిజన్స్గా చేశాడు, సత్, చిత్తు, ఆనందం. ఇప్పుడు లాస్ట్లో వచ్చి మన 14th topic ఇవాళ అది కన్క్లూజన్ ఇచ్చేశారు ఆల్రెడీ. ఏంటది? విద్యానందం అనేది. అసలు విద్య అంటే ఏంటి అని మాట్లాడుతున్నారు. ఈ విద్య కనుక తెలిస్తే ఇంకా మిగిలిన విద్యలతో సంబంధం లేదు, ఆ విద్యలన్నీ మనకు అవగాహన అయిపోతాయి అంటాడు. ఏంటి ఆ విద్య అంటే? బ్రహ్మ విద్య అంటాడు. బ్రహ్మ విద్య అంటే ఏంటి అంటే అదే ఒకటే సత్యము, అదంతా ఉన్నదంతా ఒకటే అనేటువంటి అవగాహనకు రావడం అనేటువంటి విషయమే బ్రహ్మ విద్య అంటాడు. కాకపోతే మనం ఎలా ఉన్నాం? మనం బ్రహ్మ విద్యని అంటే I mean ఆ స్థితికి వెళ్ళిన వాళ్ళని గ్రహించే స్థితిలో మనం ఉన్నామా? ఎందుకులేం మనం అంటే మనం జీవత్వం విషయంలోనే ఉన్నాము. జీవత్వ విషయం అంటే ఏంటి? దానికి చెప్తారు కదా, అన్నము అన్నాద అనేదో పదాలు వాడతారు. అన్నం అంటే ఏంటి? అన్నం అంటే శరీరం అన్నమాట. అంటే మనం అన్నమయ కోసం అన్నమయ కోసం అంటుంటారు మన వాళ్ళు. అన్నమయ కోసం అంటే ఒక్క అన్నమయ కోసమే కాదు, అన్నం అంటే మన శరీరం, మన మనసు, మన ప్రాణం, మన జీవత్వం అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. అట్లాగే అన్నాద అంటే ఎవరు? అన్నాద అంటే చైతన్యం అన్నమాట. అంటే అన్నం అన్నాద ఎలా, ఎందువల్ల ఉంది ఈ శరీరం? దేనివల్ల ఉన్నది? ఒక ప్రాణం వల్ల ఉన్నది అంటాడు. ప్రాణం అంటే ఏంటి? ఒక గాలి అనుకుందాం. అదే అంతే కదా, పంచభూతాల్లో ఉన్నటువంటి వాయువు ఉంది కదా, ఆ వాయువు సర్వత్రా వ్యాపించే ఉంది కదా. ఎక్కడున్నది? ఆ సర్వత్రా వ్యాపించినటువంటి వాయువు ఎక్కడుంది? మనలో కూడా ఉంది కదా. అట్లాగే ఆకాశతత్వం అంటే మనం ఖాళీలో ఉన్నాం, అదే ఖాళీ మొత్తం సర్వత్రా కూడా ఉన్నది కదా, మనలో కూడా అదే ఖాళీ ఉంది కదా. ఇప్పుడు చెప్పదలుచుకున్నది ఏంటంటే ఈ విద్యానందంలో ఎంతసేపు చెప్పినా ఒకటి మళ్ళీ మళ్ళీ మనకి డౌట్ వస్తుందేమోనని వాళ్ళే అంటారు. మిగిలిన విషయాలన్నీ ఎన్నిసార్లు ఇప్పుడు ఒక్కొక్క సినిమా చూసామనుకోండి, ఎవరో తప్ప ఒకే సినిమాని 100 సార్లు 150 సార్లు చూసేవాళ్ళు ఉండరు. ఏదో ఒకసారి చూస్తారు, 2 సార్లు చూస్తారు, 4 సార్లు చూస్తారు. కాకపోతే అట్లాగే ఏదైనా సరే ఒకటి ఇష్టంగా ఉంది అన్నది అదేం పర్మనెంట్గా దాని మీద ఏం ఉండదు, అంటే ఏంటి, మార్పులు చెందుతూ ఉంటుంది. ఈ భగవతత్వానికి సంబంధించిన విషయం మాత్రం ఎన్నిసార్లు విన్నా, ఇప్పుడు యాక్చువల్గా ఒకసారి విన్నప్పుడు అబ్బా ఎంత వండర్ఫుల్గా ఉంది అనిపించింది. మళ్ళీ ఇప్పుడు నేను వినడం కనుక స్టార్ట్ చేస్తే మళ్ళీ ఒక 1.5 అవర్ వినగలగటం ఇష్టమే. కాకపోతే ఏంటంటే మళ్ళీ ఎప్పుడో మళ్ళీ భగవంతుడి దయ వల్ల ఏంటంటే దీన్ని ఇది ఆపేది కాదు. మన ప్రాణం ఉన్నంత వరకు మనము ఎందుకంటే అప్పటి వరకు ఎప్పుడు బుద్ధి శుద్ధి జరగకుండా పోతుందో మనకు తెలియదు కదా. ఒక ఉపాధిని పెట్టుకొని ఉన్నాం అంటే ఒక శరీరాన్ని పెట్టుకొని ఉన్నాం. ఎంత మనకి జ్ఞానం ఉందో లేకపోతే బ్రహ్మత్వం గురించి నాకు అంతా సర్వత్రా తెలిసింది అనుకున్నా, అనుభవంలోకి తీసుకుంటున్నా, ఏమున్నా ఇది ఎప్పటికీ ఉంటుందో లేదో అనేటువంటి భావం ఉంటుంది. కాబట్టి ప్రాణం ఉన్నంత వరకు ఈ సిద్ధాంతాన్ని, ఈ సాధనని, ఈ అనుభవాన్ని వదులుకోకూడదు అని చెప్పి వాళ్ళే మహానుభావులు చెప్తున్నారు. అందుకని వాళ్ళు ఏం చెప్తున్నారు, అది ఎప్పటికీ బోర్ అనేది కొట్టదు, మనిషికి విసుగు రాదు. తర్వాత ఒక్క ఉపనిషత్తుల సారం కానీ ఒక భగవతత్వానికి సంబంధించింది కానీ ఎన్నిసార్లు మనం రిపీట్ చేసుకున్నా దానివల్ల ఏం నష్టం లేదు. ఎన్నిసార్లన్నా శ్రవణం చేయొచ్చు, ఎంతైనా మననం చేసుకోవచ్చు, ఎంతైనా నిధిధ్యాసలో ఉండొచ్చు, అంటే ధ్యానం చేసుకోవచ్చు, ఆ అనుభవాన్ని తెచ్చుకోవచ్చు అంటాడు. ఎందుకంటే అది మనమే అనమాట యాక్చువల్గా. కాకపోతే ఏంటి, మన మనసు అనేది పరిపరి విధాలు వెళ్ళిపోతూ ఉంటుంది కదా. మనసు అంటేనే దానికి ఎంత మహానుభావులకైనా ఆ మనసును పట్టుకోవటం అయినా అంత తేలికైన పనేం కాదు. అందుకని ఆ మనసు పట్టుకోవాలి అంటే మన బుద్ధి శుద్ధి కావాలి. మన బుద్ధి శుద్ధి కావాలంటే ఏంటి, నేనే కర్తని అనేటువంటి భావం పోవాలి. నేనే కర్తని అనే భావం పోవాలి అంటే నాలో ఉన్నటువంటి కోరికలు తగ్గిపోవాలి. ఎప్పుడు తగ్గిపోతుంది, ఎప్పుడు వస్తుంది అనుభవానికి? దానికి పాపం ఆ మహానుభావులు ఏం చెప్తాడంటే, విద్య అంటే ఇప్పుడు మొత్తం ఎంతసేపు చెప్పినా ఏంటి, అంతా నిరాకారం. నిరాకారం అంటే ఏంటి, నిరాకారంలో నుంచే ఆకారాలు వ్యక్తమయ్యాయి అంతే కదా. ఇప్పుడు నేనున్నాను, లోపల నేను నిరాకారమైనటువంటి పరమాత్మత్వ స్వరూపమను లేకపోతే జ్ఞానం అని ఉన్నాను అనుకోండి. నాకు సాకారం ఏం కనపడుతోంది, నా శరీరం కనపడుతుంది, నా మనసుకు వచ్చే ఆలోచనలు కనపడుతున్నాయి, నాకున్నటువంటి ప్రాణం కూడా కనపడుతుంది. తర్వాత ఇంకోటి ఏం చెప్తారు, ఈ సర్వత్రా వ్యాపించి ఉన్నది పరమాత్మతత్వం అంటాడు కదా. సర్వత్రా వ్యాపించినటువంటి పరమాత్మతత్వం అయినప్పుడు అందరి కోరికలు నావే అంటాడు. అంటే నార్మల్గా ఏంటి, మనం ఇది కొంచెం అర్థం చేసుకోవడం కష్టం అని అనిపించింది. కానీ ఎట్లా అంటే ఇప్పుడు ఎవరి కోరికలు వాళ్ళవే కదా. ఇప్పుడు నాదొక చిన్న శరీరం, చిన్న శరీరం ఇన్ the sense ఈ ఒక శరీరానికి సంబంధించిన దాటి నాకేం ఆలోచనలు లేదు, నాకు వచ్చే అనుభవాలు కోరికలు నాకు సంబంధించినవే ఉంటాయి. అట్లా ఇప్పుడు మన పరమాత్మతత్వం సర్వత్రా వ్యాపించినప్పుడు అందరి అనుభవాలు అందరి కోరికలు తనకి తెలుస్తాయి అంటారు.
అంటే ఏంటి అంటే అప్పుడేంటి అంటే మనం ఒక్క పని ఒక్కసారి చేస్తాం, ఒక్క అనుభవం ఒక్కసారే వస్తుంది. తింటున్నాము, తింటున్న అనుభవం వస్తుంది. ఇప్పుడు మాట్లాడుతున్నాము, మాటలు ఆలోచనకు సంబంధించిన అనుభవమే వస్తుంది. కాకపోతే సర్వత్రా వ్యాపించినటువంటి పరమాత్మ తత్వం అన్ని అనుభవాలు అన్ని కోరికలు ఎట్ ఏ టైం తీరిపోవడానికి అవకాశం ఉంటుంది అంటాడు. ఎందుకు ఎట్ ఏ టైం తీరిపోవడానికి అవకాశం ఉంటుంది అంటాడు? నిరాకారం కదా. ఇప్పుడు మనం కూడా అంతే కదా. ఇప్పుడు మనసులో మనకు ఒక ఆలోచన వచ్చింది, ఆ అనుభవానికి తెచ్చుకుంటూ ఉన్నాము అంటే ఒకదాని తర్వాత ఒకదానితోనే వస్తుంది. కాకపోతే ఏంటంటే ఆ నిరాకారం అయిన దానికి ఏంటి ఆకారం లేదు కాబట్టి ఇంకా అనుభవం ఆకారం ఏముంటుంది, ఉండదు కదా అని ఉద్దేశం అయి ఉండొచ్చు. ఇంకొక ఎగ్జాంపుల్ ఏం చెప్తాడు, ఇప్పుడు మౌనం ఉంది, మాట్లాడకుండా ఉన్నాము, మాటలు లక్షలు కోట్లు మాట్లాడేస్తాము, ఎన్ని భాషలు అన్ని భాషలు మాట్లాడేస్తాం. ఇన్ని భాషలు మాట్లాడినా ఇంత మాటలు మాట్లాడినా మౌనం అనేది ఒకటే కదా. మౌనాలు ఎన్ని ఉన్నాయి? ఒకటే మౌనం, ఒకటే నిశ్శబ్దం అంతే. అంటే ఏంటి, నిరాకారమైనటువంటిది మనకి వ్యక్తం కాకుండా ఉన్నది ఒకటే, వ్యక్తమైనవి అనేక రూపాలుగా ఉన్నాయి అంటాడు. అంటే ఏంటి అల్టిమేట్ ఏంటి, ఇప్పుడు ఆ నిశ్శబ్దమే భగవతత్వం అన్నట్టు అన్నమాట. అంటే ఏంటి, నిర్గుణ అంటే గుణాలు కూడా దాటిపోతాయి కదా. ఇప్పుడు మన భౌతిక శరీరం ఉంది, లేచిన తర్వాత తమో గుణం, అలాగే నిద్రపోతూ ఉన్నప్పుడు సుషుప్తి కిందకు వస్తుంది జాగ్రత్త అవస్థ, ఆ తర్వాత కలలు వస్తాయి స్వప్నావస్థ. అట్లాగే ఏంటి లేచిన తర్వాత చెప్తున్నాను కదా స్థూల శరీరం తమో గుణం, ఆ తర్వాత ఆలోచనలు వస్తాయి సూక్ష్మ శరీరం రజోగుణం, మనసు పనిచేస్తుంది సత్వగుణం. అంటే ఏంటి ఈ మూడు గుణాలు దాటిపోయినటువంటి స్థితి ఏంటి, నిర్గుణం అనమాట. అది నా ఫోర్త్ డైమెన్షన్ అంటారు. డైమెన్షన్స్ అని మాట్లాడుతుంటారు, త్రిపుటి త్రిపుటి అంటారు. ఎంతసేపటికి వేదాలు మొత్తంలో చెప్పింది మూడు విషయాల గురించే చెప్పారని చాలా విషయాలు మాట్లాడుకుంటున్నాం కదా. అంటే ఈ 3 స్టేజెస్ దాటిన స్థితే పరమాత్మతత్వం అంటాడు. అంటే పరమాత్మతత్వం అంటే ఏంటి, ఉండడం ఉన్నది, అది తెలియడం ఉన్నది. అల్టిమేట్ ఏంది, ఆ ఉండడం తెలియడం అనేది ఎవరు, ఆ ఉండడం మనమే, ఆ తెలియడం ఎవరికి, నా జ్ఞానానికి. అదే నువ్వు లిమిటెడ్ ఏరియా లేకుండా కనుక సర్వత్రా వ్యాపించి కనుక నీ మానసిక స్థితి కనుక ఉంటే అన్ని అనుభవాలు నీకు తెలుస్తాయి. అప్పుడు ఏమనిపిస్తుంది, ఈ సృష్టి అంతా నేనే కదా, అంతా ఇది నాలోనే ఉంది కదా అనేటువంటి ఒక అవగాహన వస్తుంది, ఒక పాయింట్. తర్వాత ఇంకోటి ఏంటి, ఇదంతా కూడా ఏదో కోరికల కోసం ప్రాసెస్ అయిన తప్ప ఇంకోటి కాదు కదా, ఇదంతా కూడా ఒక మిథ్య అనేటువంటి అనుభవం కూడా వస్తుంది అని అంటాడనమాట. అల్టిమేట్ చెప్పేది ఏం లేదు, నిరాకారంలో నుంచి ఆకారం వ్యక్తమైంది, నువ్వే ఆ నిరాకారం, ఇంతకంటే ఏం లేదు. అంతా ఆ స్థితికి నువ్వు వెళ్ళాలి అంటే ఏంటంటే నీకు బ్రహ్మ భావన తప్ప ఇంకొక భావన పెట్టుకోకూడదు. నువ్వు 24 గంటలు కూర్చున్నా, లేచినా, మాట్లాడినా, తింటున్నా అదే వ్యవహారం ఉండాలి. ఆ తర్వాత నువ్వు ఆలోచించడం కానీ చూస్తున్నది కూడా అదే చేస్తూ నీకెదురుగా ఎవరైనా మనిషి కనపడ్డా వాళ్ళతోటి భగవతత్వానికి సంబంధించిన విషయమే మాట్లాడాలి, అదే నువ్వు అబ్జర్వ్ చేసుకోవాలి, నువ్వు ఆ స్థితిలోనే ఉండాలి అన్నట్టు చెప్తాడు. అంటే ఏంటి, పరమాత్మతత్వం తప్ప ఇంకొకటి లేదు అని. ఎప్పుడైతే నువ్వు ఆ స్థితిలో ఉండడం జరుగుతావో అప్పుడు ఆత్మతత్వం కూడా నీకు తెలుస్తుంది అంటాడు. ఆత్మ అంటే ఏంటి, నువ్వే ఆ స్వరూపం అనేటువంటి విషయం నీ అవగాహనకు వచ్చినప్పుడు నువ్వు చూస్తున్నదంతా ఏంటి, నీ సృష్టే కదా, నువ్వు సర్వత్రా నువ్వే వ్యాపించున్నావు కదా అనేటువంటి విషయం నీకు తెలుస్తుంది అని అనేటువంటి విషయం చెప్తూ దీనికి నీ దగ్గర ఉన్నటువంటి కరణాలేంటి? మనస్సు, ఆలోచన, మనస్సు ఉంది, తర్వాత మాట ఉన్నది, నీ కాయం ఉన్నది. ఈ మూడు కూడా అన్ని నువ్వు ఏం చేస్తున్నా, ఏం మాట్లాడుతున్నా, తింటున్నా భగవతత్వం తప్ప ఇంకొకటి లేదు అనేటువంటి ఒక భావంతో, అంటే బ్రహ్మీ భావనతోటి నువ్వు చూడాలి. చూసిన తర్వాత ఏమైపోతావు అంటే ఇది బికమింగ్ కాదు, బికమింగ్ స్టేజ్ వచ్చి యోగులు చెప్తారు. ఎందుకు వెనక్కి వెళ్తుంది, ముందుకెళ్తుంది, తెచ్చుకొని మనసు తెచ్చుకొని మనసు నిలుపు ఇవన్నీ అంటారు. నీకు మనసు ఆల్రెడీ నిలబడింది భగవతత్వం మీద. నువ్వు చేయాల్సింది ఏంటంటే ఆ భావాన్ని 24 గంటలు ఉంచుకొని అది బీయింగ్ స్టేట్లో ఉండు, అది నువ్వే అనేటువంటి స్థితిలో ఉండడమే అని చెప్తాడు. అంటే ఏంటి, దానికి నువ్వు మనసును ఉపయోగించు, మాట ఉపయోగించు, నీ చేత ఉపయోగించు. ఇన్ని చేస్తున్నా నువ్వు కంప్లీట్గా ఈవెన్ శంకరాచార్య గారు లాంటి వాళ్ళ దగ్గర వరకు కూడా మరి వాళ్ళు భగవతత్వ స్థితిని అంతా చూసారా అంటే వాళ్ళకి ఉపాధి ఉంది. ఉపాధి ఉన్నంత వరకు జీవన్ముక్తి స్థితిలో కూడా సాధన ఉంటుంది ఎప్పుడు. కాకపోతే 24 గంటలు ఆ సాధన అనేటువంటి భావం లేకపోయినా ఎప్పుడైనా పొరపాటున ప్రపంచంలో మనం పడిపోతూ ఉన్నాం అన్నప్పుడైనా మనకు తెచ్చుకొని ఆ భావనలో ఆ పరమాత్మ తత్వంలో ఉండాలి. అది ఎప్పుడూ నువ్వు చేసుకుంటూనే ఉండాలి. అది శరీరం ఉన్నంత వరకు అది చేయడం జరగదు. అందుకని దీనికి మన వాళ్ళు చాలా పదాలు వాడుంటారు. ప్రయాణం ప్రయాణం అంటారు. ప్రయాణం చేయటమే ఆనందం. ప్రయాణంలో డెస్టినేషన్ ఏందనేది ఎవరు చూడలే. ఆ డెస్టినేషన్ ఎవరు? నేనే అనేటువంటి భావం, నేనే సాక్షిని, నేనే అబ్జర్వర్ని అనేటువంటి విషయం గ్రహించుకుంటూ పోవడమే సాధన. ఎప్పుడైతే నువ్వు అది గ్రహిస్తూ ఉంటావో ప్రపంచానికి సంబంధించినటువంటి సుఖం కానీ దుఃఖం కానీ ఏ విధంగా మనల్ని బాధ పెట్టడం ఉండదు. ఆ స్థితిలోనే ఉండడం జరుగుతుంది అని చెప్తూ ఈరోజు ఈ టాపిక్ ముగించారు. ఏం లేదు, ఎంతసేపు చెప్పినా నిరాకారమైనటువంటి వ్యవహారంలో నుంచి సాకారం వ్యక్తమైంది. నిరాకార స్థితిలో కనుక ఉంటే ఏ కోరికలు ఉండవు, ఏమీ ఉండదు. మళ్ళీ ఎప్పుడైతే నిరాకారం దాటి సాకారానికి వస్తావో అప్పుడే కోరికలు వస్తాయి. ఎప్పుడైతే కోరికలు వస్తాయో కోరికలకు తగ్గ అనుభవం వస్తుంది. మళ్ళీ అనుభవం వస్తే మళ్ళీ కర్మ వస్తుంది. ఎప్పుడైతే నువ్వు జ్ఞానస్థితికి వెళతావో నువ్వు కర్మ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కోరికలు లేవు కాబట్టి. అలాగే పొందాల్సిన అవసరం లేదు. ఇంతకంటే జ్ఞానం ఏముంటుంది? ఎవరో ఎక్కడో ఏదో ఉంది చూసొచ్చామని ఎవరు ఏం చెప్పటం లేదు. ఉన్నదంతా నేనే అనేటువంటి జ్ఞానం తెలుస్తుంది. ఈ నేనుని బాధపడకుండా, గర్వపడకుండా, లేకపోతే ఎప్పుడు అనవసరమైనటువంటి ఆలోచనలు కోరికలు లేకుండా అంతా నేనే వ్యాపించున్నానటువంటి, సర్వత్రా నేనే ఉన్నాను, నాదే స్వరూపము, అదే పరమాత్మతత్వం అనేటువంటి విషయాన్ని అవగాహన చేసుకుంటూ ఏమి చూసినా ఏమి మాట్లాడినా ఆ ఆలోచనలో నుంచి బయటపడకుండా ఓన్లీ బ్రహ్మాకార వృత్తి, బ్రహ్మాకార భావన, భగవతత్వం అనేటువంటి వ్యవహారంలో ప్రాణం ఉన్నంత వరకు ఉండడం జరగక తప్పదు, ఉంటూ ఉండాలి. ఇది ప్రయాణం, అది జరుగుతూ ఉంటుంది. అదే ఆనందం, అదే విద్య.
ఎప్పుడైతే నీకు ఆ విద్య వస్తుందో చెప్ప పెట్టకుండా నీకు నీ దగ్గర ఉన్నటువంటి అజ్ఞానం వెళ్ళిపోతుంది. అంతేకాదు, ఒక దీపం వెలిగిస్తావు, దీపం గడప మీద పెట్టావు, అటు వెలుగుపడుతుంది ఇటు వెలుగుపడుతుంది. ఆ దీపం ఎవరు మళ్ళీ అంటే నువ్వేనా నీకే తెలుస్తుంది. ఆ దీపాన్ని వెలిగించుకుంటూ పోవడమే సాధకులు చేయాల్సింది. ఆ మహానుభావులు ఎన్నో జన్మల పుణ్యం ఉండబట్టి ఆ మహానుభావులు ఇలాంటి పుస్తకాలు రాశారు. ఆ పుస్తకాలు రాసింది మళ్ళీ మనకు అర్థం కాదేమోనని ఎంతోమంది గురువులు దానికి మనకు చెప్పున్నారు. ఈ చెప్పటానికి చేయడానికి ఇదంతా కారణం మన గొప్పతనం కాదు, భగవంతుడు మనకిచ్చినటువంటి భగవతత్వం మనకిచ్చినటువంటి అవకాశం, ఎన్నో జన్మల పుణ్యం. ముఖ్యంగా అద్వైత వేదాంతం నచ్చటం అని కానీ, అది వినడం కానీ, అర్థం చేసుకోవడం కానీ జరుగుతుంది అంటే అది భగవతత్వం. అంటే మళ్ళీ ఏమీ లేదు ఏమీ లేదు అని కాదు, అన్నీ ఉన్నాయి. ఈ ఉన్నది నువ్వు చూసే దృష్టిని బట్టి అవి మారుతూ ఉంటాయి. నీ దృష్టి బ్రహ్మాభావన అనేటువంటి భావంతో కనుక చూస్తూ ఉంటే ఏది నీ మనసుకి పట్టదు. మనసుకు పట్టనప్పుడు కోరికలు లేవు. అంతా నువ్వే అనుకున్నప్పుడు నీకు ప్రత్యేకంగా పెట్టుకోవాల్సిన కోరిక ఏముంది? నువ్వు జలం, ఆ జలంలో అలలు ఉంటాయి, బుడగలు ఉంటాయి, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, అది నేనేం పట్టదు. ఆకాశం లాంటి స్థితిలో ఏ భావం లేకుండా కూర్చొని ఉంటావు, అన్నీ నీలోనే ఉన్నాయి అనేటువంటి విషయం నీకు తెలుస్తూ ఉంటుంది. అంతా నువ్వు తయారు చేసుకున్నది అనేటువంటి విషయం నీకు తెలిసినప్పుడు దేని మీద నీకు భేదభావం ఉండదు. ఆ తర్వాత ఇంకొకటి ఏంటిది, అంతా పరమాత్మ సృష్టిలోనే వ్యక్తమైంది అన్నప్పుడు ఇంకా అసలు భేదం ఏముంది, అందరం ఒకటే కదా అనేటువంటి భావం వస్తుంది. అలాంటి రావడాన్ని స్థితినే అనుభవం అంటారు. ఎప్పుడు కూడా ఈ దానికి సంబంధించిన ఆలోచన, దానికి సంబంధించిన సాధన, దానికి వస్తున్న అనుభవం, నెక్స్ట్ ఆ స్థితిలోనే ఉండిపోవటం, ఆ ఉండిపోవటాన్ని బీయింగ్ అంటారు, బికమింగ్ కాదు. ఆ బీయింగ్ ఎవరంటే అది మనమేను అని చెప్తూ ఈరోజు విద్యానందం ముగించారు. లాస్ట్లో విషయానందం ఉంది, 15th topic. మరి అది ఆయన మహానుభావుడు ఏం చెప్తాడో దాంతో వేదాంత పంచదశి కంప్లీట్ అయిపోతుంది. ఇంకొక 2-3 డేస్ ఉండొచ్చేమో, చూద్దాం. నమస్తే.